ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ B.R.S టాప్ ఎమ్మెల్యే టీడీపీలో చేరిక, కేసీఆర్కు ఊహించని బిగ్ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుస్తాం. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. మహేశ్వరం మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి సంచలన ప్రకటన చేశారు. తాను త్వరలోనే టీడీపీలో చేరుతున్నట్లు ప్రకటన చేశారు. ఇక ఈరోజు అమరావతిలో సీఎం చంద్రబాబు, మాజీ మంత్రి మల్లారెడ్డి, మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, తీగల కృష్ణారెడ్డి తదితరులు అయితే భేటీ అయ్యారు. మల్లారెడ్డి తన మనువరాలి వివాహానికి హాజరు కావాలని చంద్రబాబును ఆహ్వానించారు. అనంతరం బయటకు వచ్చిన తర్వాత తీగల కృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు. తెలంగాణ టీడీపీకి పునర్వైభవం తెస్తామని ఆయన ప్రకటించారు. తెలంగాణలో మళ్ళీ అధికారంలో వచ్చేది టీడీపీ అన్నారు. త్వరలోనే పెద్ద ఎత్తున టీడీపీలో చేరికలు ఉంటాయని పలువురు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ మంత్రులు ఆ పార్టీలో చేరున్నట్లు చెప్పారు. మల్లారెడ్డి మాత్రం మీడియాతో మాట్లాడేందుకు నిరాకరించారు. దీంతో తీగల కృష్ణారెడ్డితో పాటు మల్లారెడ్డి, ఆయన అల్లుడు రాజశేఖర రెడ్డి కూడా టీడీపీలో చేరుతారన్న అంశంపై చర్చ సాగుతుంది. ఇద్దరు టీడీపీలో నుంచే రాజకీయాల్లోకి వచ్చారు. 2014లో మల్లారెడ్డి టీడీపీ తరఫున మల్కాజిగిరి ఎంపీగా పోటీ చేసి విజయం సాధించారు. అదే ఎన్నికల్లో తీగల కృష్ణారెడ్డి సైతం టీడీపీ నుంచి మహేశ్వరం ఎమ్మెల్యేగా గెలుపొందారు. అనంతరం ఆ ఇద్దరు టీఆర్ఎస్లో చేరారు. మల్లారెడ్డి 2018లో టీఆర్ఎస్ నుంచి మేడ్చల్ ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించగా, మహేశ్వరం నుంచి పోటీ చేసి తీగల ఓటమి పాలయ్యారు. అనంతరం అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి విజయం సాధించిన సబితా ఇంద్రారెడ్డి టీఆర్ఎస్లో చేరి ఇక మంత్రి అయ్యారు. అప్పటి నుంచి తీగల కృష్ణారెడ్డి గులాబీ పార్టీపై తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. ఆయన కోడలికి జడ్పీ చైర్మన్ పదవి ఇచ్చినా కూడా సంతృప్తి చెందలేదన్నమాట. ఈ క్రమంలోనే కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత కోడలితో కలిసి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. కాంగ్రెస్ పార్టీలోనే ఆయన కంఫర్ట్గా లేనట్టు తెలుస్తుంది. ఇక ఈ క్రమంలో సొంత గూటికి చేరాలని డిసైడ్ అయినట్లు సమాచారం.